కన్నతండ్రి మనసెరిగిన పిల్లలున్నారా? ఏమండి, కన్నతండ్రి అంటే పరలోకపు తండ్రి అండి. రహస్యాలు దేవుడు మన దగ్గర ఏమీ దాచుకోలేదండి, అన్ని బయలుపరిచారంటండి. ఒక మాట చూసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదో వచనం.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నారు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను మర్మములను కూడా పరిశోధించుచున్నారు. మర్మము అంటే రహస్యం. ఏమండి, ఎవరి ద్వారా చెప్తున్నాయంటండి? ఆత్మ. ఆత్మ ద్వారా దేవుని యొక్క సీక్రెట్స్ అంటే ఆయన యొక్క రహస్యాలు బయలుపరుస్తున్నాయి అంటే ఆత్మలు చెప్తున్నాయంటండి. కానీ ఈ లోకంలో ఉన్న మనుషులను చూసుకుంటే రహస్యాలు అనేవి దాచుకుంటారు, మనుషులకి చెప్పరండి. ఎందుకు చెప్పరంటే మనుషులు చెప్పిన రహస్యాలు హృదయంలో దాచుకోరండి. అది ఎదుటి వారికి, వాళ్ళ తర్వాత ఇంకొకరికి, ఇంకొకరి తర్వాత ఇంకొకరికి వెళ్ళిపోతే ఆ రహస్యాలు ప్రపంచమంతా తిరిగిపోతుంది. కానీ దేవుని రహస్యాలు బైబిల్లో ఇచ్చాడండి, ఆత్మ వలన బయలుపరుచున్నామంటండి. ఏమండి, ఈ భూమి మీద మనుషులు వారికి నచ్చిన వారితో వారి భావాలను పంచుకుంటారండి. అంటే కష్ట సుఖాల్ని, సంతోషాన్ని, ఆవేదనల్ని, ప్రతి ఒక్కటి వారి మనసులో ఉన్న భారాన్ని తొలగించుకోవాలి, మనసు ప్రశాంతంగా ఉండాలని వారి ఎదుట సహోదరులకి వారి యొక్క భావాల్ని పంచుకుంటారు. మరి అలాగే దేవుడు కూడా వారి ఆయన ఆవేదనను, ఆయన సంతోషాన్ని ప్రతి ఒక్కటిని మనకి పంచుకున్నారండి. ఏమండి, స్నేహితులను చూసుకుందామండి. స్నేహితులను చూసుకుంటే స్నేహితులు వారి వారికి రహస్యాలు ఉంటాయండి. రహస్యాలు అంటే వారికి ఏదైతే చెప్పాలనుకుంటారో అది చెప్పలేకపోవడం. అంటే కొన్ని విషయాలు చెప్తారు, కొన్ని విషయాలు చెప్పలేరండి. భార్య భర్తలైనా సరే అంతేనండి, కొన్ని విషయాలు మనసులో దాచుకుంటారు. కానీ భర్త అనుకుంటాడు నా భార్య నాకు అన్నీ చెప్తుంది అనుకుంటారు, భార్య కూడా నా భర్త నాకు అన్నీ చెప్పేస్తున్నాడు అని అనుకుంటారు. కానీ వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలియదండి. వారి మనసును మనం చూడగలమా? వారి మనసును మనం చూడలేము. కానీ మన మనసు ఎవరికి తెలుసు అంటే దేవునికి తెలుసు. ఏమండి, మనుషులు పై స్వరూపాన్ని చూస్తారు కానీ దేవుడు అంతరంగాన్ని ఎరిగిన దేవుడు అంటండి. ఏమండి, మన అంతరంగంలో ఏముందో దేవునికి మాత్రమే తెలుసు అంటండి. దేవుడు ఈ ఆలయాల్లో ఉండడంటండి. ఏమండి, మన మనసులో ఉంటాడు, మనం చేసే పనిలో ఉంటాడు. ఏమండి, మరి మనందరం తండ్రి మనసు ఎరిగి తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేర్చి తండ్రి ఉన్న లోకాన్ని చేరుకోవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.